Hello everyone, welcome back to my channel. This is Ashu. ఈ రోజు అయితే మళ్ళీ మీ ముందుకు ఒక కొత్త టాపిక్ అయితే వచ్చాను. అది మీ అందరికీ యూజ్ అవుతుందని అయితే నేనైతే అనుకుంటున్నా. ఇప్పుడు రేషన్ కార్డ్ అనేది కొత్తగా చేసుకున్న వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. అది ఏంటి అంటే, ఇప్పుడు ration card అనేది చాలా మందికి కొత్తగా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు పెళ్ళయింది, నాకు ఒక ration card కావాలి అంటే నేను మా వారు ఇప్పుడు మా బాబు పేరు పైన అయితే ఒక ration card చేయించుకున్నామే అనుకోండి. ఆ ration card చేయించుకున్న తర్వాత తన ration card అయిపోయింది అని మన మనకి ఎట్లా తెలుస్తుంది? అది Status అనేది చెక్ చేసుకోవాలి. సో ఈ వీడియో ఏంటి అంటే, ration card మనం చేయించుకున్న తర్వాత దాని తాలూకా Status అంటే ఎక్కడి వరకు వచ్చింది ఏంటి అన్నది మనం ఎలా తెలుసుకోవాలి అన్నది అయితే ఇప్పుడు నేనైతే చెప్పబోతున్నాను. సో ఈ వీడియోలో కూడా డైరెక్ట్ నేను ఆడియో మాత్రమే ఉంటుంది, మిగతాదంతా స్క్రీన్ పై మొత్తం అంటే మీకు అర్థం అవ్వాలని చెప్పేసి మొత్తం వివరంగా అయితే చేసి పెట్టాము. సో ఎవరికైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి. మీకు ఆ వీడియోలో మీకు క్లారిటీగా మీకు అర్థమవుతుంది అని అయితే నేను అనుకుంటున్నా. సో ఇంకా డౌట్స్ ఉన్నట్టుంటే నాకు కామెంట్ చేయండి, లేదంటే మాకు మెయిల్ చేయండి, మేము తప్పకుండా ఆన్సర్ ఇస్తాము. ఓకే గాయ్స్,
మీ మొబైల్ లేదా కంప్యూటర్ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి. గూగుల్లో ఎఫ్ఎస్సి రేషన్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత మొదటి కనిపించే ఎఫ్ఎస్సి సెర్చ్ ration card అనే అధికారిక లింక్పై క్లిక్ చేయండి. ఇప్పుడు అధికారిక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు మూడు ఆప్షన్లు కనిపిస్తాయి: F S C reference number, ration card number, old number. ఈ వీడియోలో నేను ration card నెంబర్ ద్వారా ఎలా చెక్ చేయాలో చూపిస్తాను. ఆప్షన్లో ration card నెంబర్ను సెలెక్ట్ చేయండి. ఇప్పుడు మీ ration card నెంబర్ టైప్ చేసి సెర్చ్ బటన్పై క్లిక్ చేయండి. అంతే, మీ స్క్రీన్పై వెంటనే కొత్త ration card number, F S C reference number, card type, application status అన్ని వివరాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఇలా మీరు ఇంటి నుంచే ఎలాంటి బ్రోకర్ అవకాశం లేకుండా మీ ration card వివరాలు చెక్ చేసుకోవచ్చు.
సో గాయ్స్, మీరు చూసారు కదా వీడియో మొత్తం. సో ఇంట్లోనే ఈ వన్ మినిట్లోనే మనమైతే ఎట్లా Status చెక్ చేసుకోవాలి ఏంటి అన్నది అయితే మనకు అర్థమైపోతుంది. అలాగే మనం ఓన్గా మనం చేసుకోగలుగుతాము. సో స్టే అది మీ వీడియో చూసిన తర్వాత కూడా మీకు డౌట్స్ ఏమైనా ఉన్నాయా ఉంటే కామెంట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసారు కదా, సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి డౌట్స్తో మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, సో ఈ వీడియో అనేది షేర్ చేయండి వాళ్ళకి. Okay guys, bye.